హాయ్ అండి, welcome to Shresh Kitchen. నేను మీ సునీత. వాతావరణం చల్లగా ఉన్నప్పుడు కారం కారంగా పుల్లగా నోటికేమైనా తినాలి అనిపిస్తే తక్కువ టైంలో సింపుల్గా హెల్దీగా రెడీ చేసుకునే తామర గింజల చాట్ను ఎలా చేయాలో ఇప్పుడు వివరంగా చూసేద్దాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని పల్లీలు వేయించుకోవడానికి సరిపడా ఆయిల్ని వేసి చిన్న కప్పు పల్లీలు వేసి వేయించుకోవాలి. పల్లీలు వేయించుకునేటప్పుడు ఫ్లేమ్ని తక్కువగా పెట్టి ఫ్రై చేయండి, బాగా వేగుతాయి. క్రిస్పీగా పచ్చివాసన లేకుండా టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ వద్దనుకునే వాళ్ళు వీటిని డ్రై రోస్ట్ అయినా చేసి తీసుకోవచ్చు. ఇవిలా ఎర్రగా వేగనిచ్చేసి ప్లేట్లోకి తీసుకోండి. ఇదే ప్యాన్లో ఒక కప్పు పూల్ మకాన్ తామర గింజలు అంటాం కదండి, వాటిని వేసి లో ఫ్లేమ్ పెట్టుకుని వీటిని కూడా తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు మూడు నాలుగు నిమిషాలు ఫ్రై చేసుకోండి, అప్పుడే క్రిస్పీగా వేగుతాయి. ఇవిలా బాగా వేగిన తర్వాత వీటిని కాస్త ఇలా పక్కకు జరిపి ఒక స్పూన్ ఆయిల్ కానీ బటర్ కానీ వేసుకోండి. ఒక స్పూన్ కారం, పావు స్పూన్ పసుపు, ముప్పావు స్పూన్ వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి వేసేసుకుని ఇవన్నీ కలిసెట్టు కలుపుకోవాలి. దీనిలోనే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకుని ఈ మసాలాలన్నీ తామర గింజలకు పట్టుకునేటట్టు తిప్పుతూ కలుపుకోండి. ఇలా కలుపుకునేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి, లేకపోతే పూర్తిగా సిమ్లోనైనా పెట్టుకుని కలుపుకోండి, లేకపోతే మసాలా ఫ్లేవర్ మారిపోతుంది. ఒక గిన్నెను తీసుకుని దీనిలోకి ఒక ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక టమాటాను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఒక పచ్చిమిర్చి సన్నని తరుగు వేసుకుని దీనిలోకే హాఫ్ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ చాట్ మసాలా వేసి అరచెక్క నిమ్మరసం కూడా పిండుకుని మసాలాలన్నీ బాగా మిక్స్ చేసుకోండి. ఉప్పు కారం తామర గింజల్లో కూడా వేసుకున్నాం కదా, ఇందులో వేసుకునేటప్పుడు చూసి మన రుచికి తగ్గట్టు కారానికి తగ్గట్టు వేసుకోవాలి. ఇవి ఇలా కలిపేసుకున్నాక దీనిలోకి వేయించుకున్న పల్లీలు, తామర గింజలు, కొద్దిగా కొత్తిమీరను వేసుకుని అంతా కలిపేసుకోవాలండి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకుంటే చాలు, పూల్ Makhana Chaat రెడీ అవుతుంది. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.